Hello hi welcome back to Ismart Voice of Vijji అండి. సో ఇదేంటంటే అనుకోకుండా నాకు లండన్ బ్రిడ్జ్లో లండన్లో London bridge చూసే అద్భుతమైన అవకాశం దొరికింది. అది ఎందుకంటే నా ఫ్లైట్ మిస్ అవ్వడం వల్ల నేను ప్రీవియస్ రెండు వ్లాగులు పెట్టాను అనమాట. అమెరికా వెళ్తున్నాను అనేసి, నా ఫ్లైట్ మిస్ అయిందనేసి, అండ్ నా ఫ్లైట్ జర్నీ ఎలా జరిగిందనేసి. అవి మీరు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది నేను లండన్లో ఎందుకు ఆగిపోయాను అండ్ ఈ London bridge ఎలా చూస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది.
ఏరియాకి ఒకసారి వచ్చి
ఇలా యాప్లో చెక్ చేసుకుని పార్క్ చేసుకుంటారా?
ఆ, ఇది ఇలా ఉన్నదంటే పార్కింగ్, అది ఆ ఏరియాలో అక్కడ చేసుకోవచ్చు.
ఏరియాకి వచ్చారా?
ఓకే ఓకే.
లేదు అంటే ఇలా ఉంటుంది
నేను అది అసలు నేను నేను ఆ రోజు చేసిన పెద్ద బ్లండర్ మిస్టేక్ ఎందుకు చెప్పమంటావా?
పార్కింగ్. సో అలా పార్క్ చేసుకొని వెళ్ళాలి మనం బై వాక్.
పన్నెండు.
చూసారు కదండి, london అయితే ఫుల్ అప్డేట్లో ఉంది. కార్ పార్కింగ్ కూడా ఎక్కడ అవైలబిలిటీ ఉందనేది ఒక యాప్లో చూపిస్తుంది. మనకి అక్కడ ముందే వెళ్ళే ప్లేస్కి, మనం వెళ్ళే ప్లేస్కి ముందే అక్కడ చెక్ చేసుకుంటే కార్ పార్కింగ్ అవైలబిలిటీ చెక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. అసలు చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఉంటాయి అని చాలా చెప్పారు. అయినా కానీ పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ. చెప్పాను కదండి, మా పెద్ద బావ గారి అబ్బాయి ఉంటాడు, వాళ్ళ ఫ్రెండ్ని పంపించారనమాట. తను కూడా పిన్ని పిన్ని అనుకుంటూ చాలా చక్కగా నన్ను తీసుకెళ్ళి ఆ బ్రిడ్జ్ అవన్నీ చూపించారనమాట. పాపం వాళ్ళకి నన్ను మళ్ళీ హోటల్లో డ్రాప్ చేయడానికి టూ థర్టీ అలా అయ్యింది. మళ్ళీ వాళ్ళు పాపం వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి అరౌండ్ త్రీ ఫోర్ అయ్యి ఉంటుంది. కొంచెం నాకు గిల్టీ అనిపించింది, బట్ కానీ లేట్ అయిపోయింది వాళ్ళు రావడానికి. నా దగ్గరికి బిఫోర్ ఎయిట్ కల్లా వస్తున్నారు, కానీ చాలా ట్రాఫిక్ ఉండడం వల్ల వాళ్ళు రావడమే నా దగ్గరికి నైన్ థర్టీ అలా అయిందనమాట. అండ్ ఇక్కడ అసలు సూపర్ ఉందండి london. అసలు యాక్చువల్లీ నాకు డే టైంలో చూడాలని ఇష్టం అనమాట. ఆహా హౌజెస్, ఆ గ్రీనరీ అవంతా డే టైంలో చూడాలి అసలు ఎలా ఉంటుందనేది నా కోరిక. బట్ ఈసారికి ఏంటంటే ఇలా నైట్ టైం చూసే వీలు కుదిరిందనమాట. మా ఆయన అయితే ఒక్క టికెట్ మీద అసలు ఛాన్స్ కొట్టావు, రెండు కంట్రీలు చూస్తున్నావు నువ్వు, london కూడా చూస్తున్నావు అంటే, ఏం చూడలేదు నాన్న, ఒక్క పార్ట్ కూడా చూడలేదు, జస్ట్ అలా వెళ్ళి బ్రిడ్జ్ చూసానని చెప్పా. అండ్ ఇక్కడైతే డబల్ డక్కర్ బస్సెస్ బోల్డ్ ఉన్నాయండి, అవి కూడా చూసిన చిన్నప్పుడు మెమరీస్ గుర్తొచ్చాయి డబల్. అండ్ ఇదే London bridge అనమాట. అసలు చాలా సూపర్గా ఉందండి. చలి అయితే బీభత్సంగా ఉంది, అసలు ఇలా కొడుతుందన్నమాట, చాలా చలిగా ఉంది. అండ్ వ్యూ వాజ్ అమేజింగ్, చాలా బాగుంది. నాకు ఈ బ్రిడ్జ్ అవతల చూస్తుంటే నాకు మళ్ళీ సేమ్ దుబాయ్ గుర్తొస్తుంది. ఆ లైటింగ్ అదంతా, ఆ బిల్డింగ్స్, ఇగో ఇదంతా చూస్తుంటే నాకు దుబాయ్ గుర్తొచ్చిందనమాట. బట్ బ్యూటిఫుల్గా సూపర్గా ఉంది. అనుకున్న అర్రే అసలు డే టైంలో చూసుంటే బాగుండేదని అనిపించింది. బట్ కానీ లెవెన్ ఓ క్లాక్ కల్లా నేను గేట్ దగ్గర ఉండాలి, సో ఎందుకు రిస్క్ అనేసి మార్నింగ్ అయితే వెళ్ళే సాహసం చేయలేదు. అందుకనేసి తను రాత్రి వాళ్ళ ఫ్రెండ్ని పంపిస్తే తను వచ్చి చక్కగా చూపించారు. మా బిట్టుకి అండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ సందీప్కి చాలా చాలా thanks. నాకు ఒక మంచి మెమరీని ఇచ్చారనమాట ఉన్న కొంచెం సేపు లండన్లో. సో ఇదండి, ఇలా అయితే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ లండన్లో తిరిగాను అనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చి తప్పకుండా please do like and subscribe to my channel and thank you so much for watching my videos.